O T V news కి స్వాగతం. నేను మీ శైలజ. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా పర్యావరణాన్ని కాపాడుకోవడానికి పచ్చదనాన్ని పెంచడంపై ప్రతి ఒక్కరూ దృష్టి పెట్టాలని జిల్లా కలెక్టర్ తెలిపారు. స్థానిక కేంద్రీయ విద్యాలయంలో ఏక్ పేడ్ మా కి నామ్, తల్లి పేరుతో ఒక మొక్క అనే నినాదంతో కలెక్టర్తో కలిసి విద్యార్థులు కూడా మొక్కలు నాటారు. పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం ఒక అలవాటుగా, బాధ్యతగా చిన్ననాటి నుంచే నేర్చుకోవాలని విద్యార్థులకు కలెక్టర్ సూచించారు. మొక్కలు నాటడంతో పాటు వాటిని సంరక్షించే బాధ్యతను కూడా తీసుకోవాలని చెప్పారు. కాగా ప్రకాశం భవనం ప్రాంగణంలో డిఆర్ఓ పి చిన్న ఓబులేసు, డిఎస్ఓ పద్మశ్రీ, పరిపాలనా అధికారి శ్రీనివాస్, ఇతర అధికారులు తన కార్యాలయ ప్రాంగణంలో ఒంగోలు ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న, ఇతర ఉద్యోగులు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కాలుష్యకారక ప్లాస్టిక్ వినియోగాన్ని నివారించి పర్యావరణాన్ని సంరక్షించుకోవాలనే లక్ష్యంతో ఈ ఏడాది ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ దినోత్సవం జరుపుకుంటున్నట్లు చెప్పారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కరోజే ఒక కోటి మొక్కలు నాటేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో ప్రకాశం జిల్లాలో నాలుగు లక్షల పదివేల మొక్కలు ఒక్కరోజే నాటేలా కార్యాచరణ రూపొందించినట్లు చెప్పారు. ఈ ఏడాదిలో జిల్లాలో ముప్పై ఐదు లక్షలకు పైగా మొక్కలు నాటేలా దృష్టి పెట్టామని అన్నారు.
ఈరోజు World Environment Day June fifth ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము. ఈరోజు ఆ, మొదటి ఫంక్షన్గా ఇక్కడ కేంద్రీయ విద్యాలయ ఒంగోలులో ఏక్ పేడ్ మాకే నామ్ పే అనే ప్రోగ్రాంలో భాగంగా పిల్లలతో ఈరోజు ఇక్కడ ఆ, మొక్కలు నాటించడం ఆ, జరిగింది. అదేవిధంగా జిల్లాలో కూడా అన్ని మండల్స్లో డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ద్వారా ఈ ఒక్క రోజు మాత్రమే దాదాపు four lakhs ten thousand plants నాటబోతున్నాము. So ఆ, మొక్కలు నాటించడమే కాకుండా దానిని బతికించడం, దానిపైన ఎక్కువ ఎంఫసైజ్ చేస్తున్నాము. మన జిల్లాలో thirty six percentage tree covers ఉన్నాయి. దాంటిని ఫిఫ్టీ పర్సంటేజ్గా చేయడానికి త్రూఅవుట్ the year ఈ వన్ ఇయర్కి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని ఆ, ఈ ప్రోగ్రామ్ని ముందుకు వెళ్తున్నాము. ప్రజల అందరికీ కూడా మీరు ప్రతి ఒక్కరు కూడా కనీసం ఒక్క ప్లాంట్ అయినా మీరు ప్లాన్ చేసి దాంటిని బతికించాలని మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక సంకల్పం తీసుకోవాలి. దాని మేరకు పని చేయాలని ఈ సందర్భంగా మేము అందరినీ కూడా కోరుతున్నాము త్రూ మీడియా.